హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన గోంగూర పులిహోర ఒక్కసారి ఈ వీడియోలో అయితే చూడండి. చాలా బాగుంటుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్కి ఈజీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఈ వీడియోలో అయితే చూడండి, నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే చూపిస్తాను, చూసేయండి ఈ వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా అయితే గోంగూర నేను కట్ట తీసుకున్నాను, గోంగూర కట్ట. కానీ కట్టలో సగము వేస్తున్నాను, అంతా వేయలేదు. ఇంకా ఈ గోంగూరను ముందుగా అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. గోంగూర సన్నగా కట్ చేసుకుంటే మనకు ఆయిల్లో వేగేటప్పుడు తొందరగా ఉడుకుతుంది గోంగూర అనేది. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి గోంగూర. నేను గోంగూర అనేది కొద్దిగానే వేసుకుంటున్నాను, మరీ ఎక్కువగా వేసుకుంటే పులుపు ఎక్కువ ఉంటుంది. అందుకనేసి మేము పులుపు అనేది ఎక్కువగా తినము, తక్కువ తింటాము. అందుకని గోంగూర తక్కువగానే వేసుకుంటున్నాను. మీరు పులుపు తినేవాళ్ళు అంటే ఎక్కువగా గోంగూర వేసుకోండి. ఇప్పుడు గోంగూర ఆ విధంగా కట్ చేసుకొని పక్కన ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలాగా 3 స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. శనగకాయ పప్పులు ఇట్లా 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకోండి. ఈ శనగకాయ పప్పులు కాస్త వేగనివ్వండి ఆయిల్లో. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని ఇవన్నీ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు ఇవి కూడా కాస్త వేగనివ్వండి ఆయిల్లో. ఫ్లేమ్ని అలాగే మీడియంలో పెట్టేసుకొని ఇవి కాస్త వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా కాస్త వేగనివ్వండి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో మనము ఆవాలు వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు వేసుకొని ఇప్పుడు ఈ పోపు అంతా బాగా వేగనివ్వండి. ఇలాగా ఈ పోపు అనేది కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి ఒక 4 ఇలాగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా, అలాగే 2 ఎండుమిర్చి ఇలాగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి కాస్త వేగనివ్వండి ఆయిల్లో. తర్వాత ఇందులో చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా వేగనివ్వండి. ఇంగువ అనేది పులిహోరలో చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి చిటికెడు. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు కూడా కొద్దిగా వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో మనము గోంగూర కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గోంగూర వేసుకొని ఒకసారి బాగా గెంటుతో ఇలా కలిదిప్పుకోవాలి. ఇప్పుడు ఇలాగా కలిదిప్పుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలాగా బాగా చేతితో కలిదిప్పుకోవాలి, గెంటితో ఇలాగా కలిదిప్పుకోవాలి. ఇలాగా మనం గోంగూర కాస్త ఆయిల్లో ఉడకనివ్వాలండి. గోంగూర ఉడకడం అనేది తక్కువ టైమే పడుతుంది, ఎక్కువ టైం పడుతుంది కదా. ఇలా మనము కొంచెం బాగా గెంటితో ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూడండి. 10 నిమిషాల కంటే ముందు మధ్య మధ్యలో ఇలాగా మూత తీసి ఇలా కలిదిప్పుకోవాలి. గోంగూర ఉడికిందా లేదా అని చూసుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత మన గోంగూర ఎక్కువ టైం పట్టదు కదా, ఉడికిపోయింది. గోంగూర ఇలాగా ఉడికిన తర్వాత ఇప్పుడు రైస్ మనం ముందుగా చేసి పెట్టుకొని ఒక పక్కన ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి రైసు. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర ఉడికిపోయింది. ఇప్పుడు కడాయిలో వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. రైస్ అనేది ముందుగా చల్లారి పెట్టుకుంటే పొడి పొడిగా వస్తుంది కదా, అట్లాగా ముందుగా రైస్ చేసుకొని ఒక పక్కన ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగా రైస్ కడాయిలో వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఆ విధంగా ఇట్లా ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అంతా బాగా కలిపిన తర్వాత ఇందులో మనము లాస్ట్లో ఉప్పు తక్కువ అనిపిస్తే వేసుకోండి లాస్ట్లో చూసి. ఫైనల్గా అయితే నాకు అన్నీ బాగా సరిపోయినాయి, మరీ ఎక్కువగా పులుపు లేదు. ఇంకా మీరు ఇందులో కొంచెం లైట్గా నిమ్మరసం పిండుకోండి. లాస్ట్లో పులుపు కాస్త ఉండాలి అనుకున్న వాళ్ళు నిమ్మరసం పిండుకోండి, బాగుంటుంది. ఇంకా నాకు ఇక్కడ గోంగూరే సరిపోయింది మాకు ఆ పులుపు, అందుకని నేను నిమ్మరసం అందు ఏం వేయలేదు. ఈ గోంగూర ఉండే పులుపే సరిపోయింది. ఇంకా ఈ గోంగూర పులిహోర ఇలా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా లంచ్ బాక్స్కి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా.
చాలా బాగుంటుంది గోంగూర పులిహోర. చాలా రకాలుగా చేసుకోవచ్చు మన గోంగూర పచ్చడి ఇలాంటివన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ మా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరైనా నచ్చిన వాళ్ళు ఈ రైస్ ఉంటే మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉండేది చెప్పాలి. Bye friends.